1953లో ఇజ్రాయేలు ఒక దేశంగా ప్రకటించారు. అంతకుముందు ఉందా అంటే ఎందుకు లేదు?
ఉందేమో.
అంతకుముందు ఉంది, ఏమో కాదు ఉంది. కొత్తగా భూమి ఇంత మట్టి అట్టుకొచ్చి అక్కడ ఉండదు కదండి.
ఉంటది.
కొత్తగా భూమి గ్రామం పలానా ప్లేస్ అక్కడ ఉండదు కదా. ఇప్పుడు అడవిపాలెం గ్రామం, అడవిపాలెం పేరు పెట్టాం. అడవిపాలెం గ్రామం ఎక్కడ ఉంది? ఎప్పటి నుంచి ఉంది? భూమి ఎప్పుడైతే కలిగిందో అప్పటి నుంచి ఉంది. పేరంటే నిన్న మొన్న పెట్టుకుని ఉండొచ్చు మనం, అంతే కదండి.
అంతే.
రాజోలు తాలూకా ఎప్పుడు? రాజోలు భూమి పుట్టినప్పుడు లేదా?
లేదు.
అన్ని భూమి పుట్టినప్పుడు ఉన్నాయి. కానీ వాటికి పేర్లు అంటే అమెరికా ఎప్పుడో పెట్టారంట పేరు, అంతకుముందు లేదంటే ఉంది. కానీ వాళ్ళు వెళ్ళి ఇదిగో అమెరికాకి అలా ఎవడాడు, ఆడి పేరేంటి, ఆడు వెళ్ళాడంట, అతని పేరుతోటి ఆ భూభాగానికి పేరు పెట్టారంట. మరి వాళ్ళు ఎవరు పుట్టలేనప్పుడు భూమి లేదా? నేను అడిగేది అది. నా క్వశ్చన్ అర్థమవుతుంది మీకు?
మొట్టమొదటి నుంచి భూమి ఉంది.
వాళ్ళు ఎవరు పుట్టలేనప్పుడు అడవిపాలెనికి మొట్టమొదటి మనిషి రాకముందు.